హలో అండి, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు నెల్లూరు నుండి రెండు ప్రొఫైల్స్ వచ్చాయి. సో వాటి గురించి మాట్లాడుకుందాం. ఈరోజు నెల్లూరు నుండి రమణారెడ్డి గారండి. ఈయనకు 43 సంవత్సరాలు ఉంటాయి. ఈయన ఎత్తు వచ్చేసి 5.11 అండి. ఈయన బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఆదాయం వచ్చేసి 1 లక్ష ఆ పైనే సంపాదిస్తారు. వీళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం నెల్లూరులోనే ఉంటారు. ఈయనకు వైఫ్ చనిపోయారండి, విడో. సో పిల్లలు ఏమీ లేరు. సో మొదటి సంబంధమైన రెండో సంబంధమైన వీళ్ళు చేసుకుంటారు. నెల్లూరు ఆ ప్రాంతంలో ఎవరైనా రెడ్డీస్ ప్రొఫైల్ ఉంటే మీరు మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. వీళ్ళు well settled family, 20 acres land ఉంది. వీళ్ళు నెల్లూరు రెడ్డిస్. సో ఈ ప్రొఫైల్ నచ్చినట్టయితే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి నెల్లూరు నుండి శారద గారు. ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1983లో జన్మించారు. 21వ తారీఖు రెండవ నెల. ఈవిడకు కూడా విడాకులైపోయింది. ఒక అమ్మాయి ఉందండి, లివింగ్ విత్ హిమ్ అండి. ఆమెతోనే ఉంటుంది, శారదారెడ్డి గారితోనే ఉంటుంది పాప. సో వీళ్ళు ఆంధ్ర సైడ్ నెల్లూరులో కానీ ఆ చుట్టుప్రక్కల ఎవరైనా ఉంటే రెడ్డీస్లో ఈ అమ్మాయి ఇల్లరికం కోరుకుంటున్నారు. 40+ వరుడు ఎవరైనా పర్వాలేదు, అవతల వాళ్ళకు పిల్లలున్నా పర్వాలేదు, పిల్లలు లేకపోయినా ఈ ప్రొఫైల్ మీకు సూటబుల్ మ్యాచ్. ఒకవేళ మీరు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయితే ఈ ప్రొఫైల్ మీ దగ్గరికి, అంటే మీ ఇంటికే ఈ అమ్మాయి వస్తుంది. లేదు మేడం, మాకు ఎటువంటి బాధ్యతలు లేవు, మేము ఇల్లరికమైనా వెళ్తామన్నా కూడా ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కాబట్టి వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. వీళ్ళ నాన్నగారు బిజినెస్, ఫ్యామిలీ మొత్తం ఫార్మర్స్ ప్లస్ బిజినెస్. వీళ్ళ అన్నయ్య వెల్ సెటిల్డ్. సో ఒక్కతే చెల్లెలు కాబట్టి వీళ్ళు ఇల్లరికమైనా పర్వాలేదు అని అంటున్నారు ఈ ప్రొఫైల్ గురించి. సో నెల్లూరు నుండి వాళ్ళ అన్నయ్య గారు రాజిరెడ్డి గారు ఈ ప్రొఫైల్ గురించి రిజిస్టర్ చేసుకున్నారు.